హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము తెలుసుకోబోయేది గురక పెట్టడము రాత్రిపూట ఎలా తగ్గించుకోవాలి, దీనికి కారణాలేది అనేది మనము తెలుసుకుందాము. ఊబకాయం, ఒబేసిటీ అండి. ముక్కులో వాపు ఉన్న, మద్యం, ధూమపానం ఆపాలి. సైనస్ ఇన్ఫెక్షన్ వల్ల అయితే మెంతులు పొడి 20 గ్రాములు, వాము పొడి 20 గ్రాములు, మిరియాల పొడి 20 గ్రాములు మొత్తము దోరగా వేయించి మిక్స్ చేసి పొడి చేసి గాజు సీసాలో ఉంచుకోవాలి. పడుకునే ముందు కాల్ స్పూను తీసుకొని తేనెలో కలిపి గోరువెచ్చని నీటిలో వేసి కలిపి తాగాలి. ఒక గ్లాసు నీటిలో పుదీనా ఆకులు వేసి మరిగించి చల్లారనిచ్చి తర్వాత పుక్కలించాలి. నిద్రపోయే ముందు ఒక గ్లాసు పాల్లో పసుపు వేసి తాగాలి. యాలకులు 3 ఒక గ్లాసు నీటిలో వేసి మరిగించి 5 నిమిషాల తర్వాత చల్లార్చిన తర్వాత నిద్రపోయే ముందు తాగాలి. మెడిటేషన్ చేయాలి, అంటే యోగా చేయాలి. పల్చని దిండు వేసుకోవాలి, అంటే హైట్ దిండు వేసుకోకూడదు. నడవాలి లేదా పరిగెత్తాలి. వారంలో 5 రోజులు చేయాలి. యోగా చేయాలి. ప్రతిరోజు 30 నిమిషాలు చేయాలి. Thank you for watching. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.